Hi, hello, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్లో నేను షేర్ చేసుకోబోతున్నాను. చెప్పే ముందు ఇక్కడ నేను చూపిస్తున్న ఈ టెంపుల్ ఎక్కడిదో మీరు కనుక కమెంట్ చేసినట్లయితే చూసి గెస్ చేయండి ఫ్రెండ్స్. గెస్ చేస్తే మీరు చాలా గ్రేట్ అనమాట. బట్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లాస్ట్లో నేను ఏ టెంపుల్ అనేది రివీల్ చేస్తాను. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ముందే గెస్ చేస్తే. ఓకే, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, అందరూ దర్శనం చేసే చేసేసుకోండి అండ్ అలాగే బ్లెస్సింగ్స్ తీసుకోండి గాడ్వి. ఓకే,
ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిర్భజలింగం నగరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా.
సో నేనైతే సస్పెన్స్ పెట్టకుండా నేనైతే రివీల్ చేసేస్తున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి అరుణాచలం అనమాట. ఇక్కడికైతే మా బ్రదర్ వెళ్ళారు. చూడండి, ఫస్ట్ టైం నేను కూడా చూడడము. మీరు కూడా చూడకుండా చూసిన ఇప్పటివరకు చూడకుండా ఉన్నట్లయితే దర్శనం చేసుకోండి. వావ్, బ్యూటిఫుల్గా ఇక్కడైతే మనకి చూడండి దేవుడికి హారతిస్తున్నారు నందీశ్వరుడికి. సో ఇక్కడైతే శివుడు కొలువై కొలువై ఉంటారనమాట. నాకైతే డీటెయిల్స్ చూసారు కదా ఇక్కడ. సో చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు అనమాట. మీరు కూడా దర్శనం చేసేసుకొని మీకు ఉన్న కోరికలు కోరుకోండి, నెరవేరుతాయి. ఇప్పుడైతే ఇక్కడ నేనైతే మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను కిచెన్. యాక్చువల్గా ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. కొంచెం ఒక టూ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వ్లాగ్లో నేను కంప్లీట్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే శ్రావణ శుక్రవారం అయితే చేసుకోలేకపోయాను, అంటే వరలక్ష్మి వ్రతం రోజు. బట్ నేను థర్డ్ ఫ్రైడే అయితే మంచిగా పూజ చేసుకున్నాను. అది నెక్స్ట్ వ్లాగ్లో నేను షేర్ చేసుకుంటాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను షేర్ చేసుకోబోయే వీడియో ఏమంటారు, మా ఇంటి రాధమ్మనైతే మీకు చూపిస్తాను. మా రాధమ్మని డెఫినెట్గా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే.
సో నేను ఆఫీస్లో జరిగిన పూజ అయితే చూపిస్తాను చూడండి. ఈ విధంగా మా ఆఫీస్లో అయితే అలంకరణ చేశారు అమ్మవారిని, లక్ష్మీదేవతని. ఈ విధంగా చేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అదే చూపిస్తున్నాను ఎంత బాగున్నారో అని చెప్పి. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్తున్నాము ఫ్యామిలీ. బయటికా? నో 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 ఇప్పుడు మేము వెళ్తుంది మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అనమాట. సో వీళ్ళైతే వేరే పని మీద వెళ్తున్నారు చూడండి. ఈ వ్లాగ్ కూడా నేను ఒక టూ క్లిప్స్ అయితే యాడ్ చేశాను ఇక్కడ, బట్ ఫుల్ క్లిప్స్ వచ్చేసి నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో వీళ్ళు. Mostly two months yeah one month అయిపోయిందనమాట వీళ్ళు కలిసి. రీసెంట్గా మా సిస్టర్ వచ్చారు కదా, అప్పుడుకి టూ మంత్స్ అనమాట. సో నిజంగా సిస్టర్స్ బాండింగే అసలు వేరు కదా ఫ్రెండ్స్, వేరే లెవెల్. సో ఈ విధంగా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక్క క్లిప్ యాడ్ చేశాను. నెక్స్ట్ వ్లాగ్లో నేను మొత్తం షేర్ చేసుకుంటాను. Okay, just wait and see. And ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్తున్నాము. అదే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, బట్ డిస్టర్బెన్స్ ఉందనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మ్యూట్ చేసేసి. నేను హస్బెండ్ గారు మామయ్య అయితే బయటికి వెళ్తున్నాము. ఓకే, ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ రావట్లేదు టూ డేస్ నుంచి అనుకుంటున్నారా? ఎస్, టైం కుదరక అయితే తీయలేదనమాట. ఇప్పుడైతే లాస్య కోసం అయితే మేము తీసుకొచ్చిన బట్టలు అయితే చూపిస్తాను చూడండి. లాస్య ఎన్ని గణం సెలెక్షన్ చేసుకుందంటే how my God, మీరే చూడండి. ఒక ప్యాంటీస్ అయితే ఫోర్ ఏమో తీసుకుంది, ఇంకా అన్ని టీషర్ట్సే తీసుకుంది అనమాట లాస్య. ఈ విధంగా అయితే చూపిస్తున్నాను చూడండి. మేము మీకు గుర్తుందో లేదో ఒక టూ త్రీ మంత్స్ బ్యాకే కదా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్వి తీసుకొచ్చాము. మళ్ళీ విప్పించిన దాకా ఊరుకోలేదనమాట. ఇవన్నీ కూడా తీసుకుంది. ఒక టెన్ పైనే ఉండుంటాయి టీషర్ట్స్. టూ మిడ్డీస్ తీసుకుంది అండ్ టూ ప్యాంటీస్ తీసుకుంది అనమాట. ఇదే కౌంట్ చేస్తున్నాను ఎన్నున్నాయి అనేసి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక doll, baby doll, pouch and అలాగే ఇంకా చాకోస్ కూడా తీసుకొచ్చుకుందనమాట. మా రాధమ్మని చూపిస్తాను, స్కిప్ చేయకుండా డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ లైక్ చేయండి, మనకు వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మా రాధమ్మ. సో ఈ విధంగా అయితే తను సహకరించినంత వరకు అయితే ఈ విధంగా చేశాను. మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకున్నారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ మా రాధమ్మ ఈ విధంగా అయితే మా ఇంట్లో మంచిగా తిరుగుతా, హడావిడిగా ఆడుకుంటూ అలుగుతూ అందంగా చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి అడుగులతోటి ఉరుకుతూ కింద పడుతూ ఇవన్నీ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
హాయ్ చెప్పు.
ఓకేనా? చూడండి బొంగుమూతి పెట్టుకుంది.
ఇక్కడ మమ్మీ.
హాయ్.
అందరికీ
హాయ్.
హ్యాపీ కృష్ణాష్టమి చెప్పు.
అందరికీ happy Krishnashtami.
Very good,
అందరికీ happy Krishnashtami.
very good.
Krishnashtami.
ఇటు చూడుమా మమ్మీ.
పదిహేను కోట్లు బిజీ. అక్కడ నాకు టాటా మొత్తం బిడ్డలకే ఇస్తున్నావు టాటా. ఏమి బిడ్డలకి ఇస్తున్నావు నాకు?
నడు ఇంకా ఉరుకు పా. స్లోగా పా. మా రాధ కింద పడింది, మా రాధ కింద పడింది.
ఈ విధంగా మా రాధమ్మ అయితే ఇలా కింద పడుతూ అలుగుతూ బొంగుమూతి పెడుతూ చాలు అని బొంగుమూతి పెట్టుకుంటా కింద పడుకుంటా ఈ విధంగా అయితే ఫైనల్లీ కంప్లీట్ అయిపోయి ఇంకో మమ్మీ తీయి మమ్మీ తీయి మమ్మీ అని అని చెప్పి చిరాకు పడుతుందన్నమాట.
మా రాధకి బాగా ఏమంటారు పిచ్చి. చూడండి ఎలా చేస్తుందో.
చిరాకు పడుతున్న రాధమ్మ.
ఇట్రా నేను తీస్తా, అట్లా తీయకూడదు.
సో హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
ఇట్రా, కమ్ కమ్.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.